హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో ఈ వీడియోలో చింతకాయల పచ్చడి ఎలా చేసుకుంటారో చూపిస్తాను. ముందుగా చింతకాయలని పసుపు, ఉప్పు, కొంచెం మెంతులు వేసుకొని బాగా దంచి స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలా స్టోర్ చేసి పెట్టుకున్న దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుని ఎప్పుడైనా పచ్చడిగా చేసుకోవచ్చు. 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు చింతకాయల తొక్కుని. సో ఫస్ట్ మనకు దీనికి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దాం రాండి. ముందుగా ఒక బౌల్లో కావాల్సినవన్నీ తీసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, చింతకాయ తొక్కు, వేరుశనగ పప్పులు, కొంచెం ఇంగువ అయితే తీసుకుందాం. ఎండుమిర్చి. ఫస్ట్ వేరుశనగ పప్పుని, పల్లీలు బాగా వేయించేసుకుందాము. వేయించేసి పక్కన పెట్టేసుకుందాం. వర్షాకాలంలో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. చలికాలంలో ఇలాంటి టైమ్స్లో ఇలా వేడి చేయకుండా ఈ పచ్చడిని అయితే వాడుకోవచ్చు. వేరుశనగ పప్పులు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసి ప్యాన్ హీట్ చేసుకుందాం. చింతకాయ తొక్కు స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడు తీసుకొని వేరుశనగ పప్పులు, దోసకాయలు మనకి ఏది కావాలంటే అది వేసుకొని పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇంగు వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి బాగా వేగనివ్వండి. ఎండుమిర్చి చిన్న చిన్నవి తీసుకున్నాను, పెద్ద పెద్దవి కన్నా. ఈ చిన్న చిన్నవి బాగా ఘాటుగా కూడా ఉంటాయి. నెక్స్ట్ ధనియాలు ఒక 2 స్పూన్స్, ఆవాలు అవి కూడా ఒక 2 స్పూన్స్, మెంతులు ఒక 1 స్పూను, సో జీలకర్ర ఒక 2 స్పూన్స్ అన్నీ వేసి వేయించేసుకుందాము. సో బాగా వేగిపోవాలి. సో వేగిపోయిన తర్వాత అన్నీ మిక్సీకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను. మిక్సీకి వేసేసుకుందాము. మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ పల్లీలు, వేరుశనగ పప్పులు కూడా వేసేస్తున్నాను. నేను తీసుకున్న చింతకాయల తొక్కు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా తీసుకొని వేసేసుకుంటున్నాను అన్నిటినీ. సో అన్నీ వేసేసుకుందాము. నెక్స్ట్ మనం కొంచెం కొంచెంగా సపరేట్గానే వేసుకోవచ్చు, లేదా అన్నీ అయినా వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు, కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. రోట్లో కూడా దంచుకోవచ్చు, బాగుంటుంది. సో మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ మిక్సీకి వేసేసి కొంచెం వాటర్ పోసుకొని మిక్సీకి వేస్తున్నాను. మళ్ళీ బాగా మెత్తగా వచ్చేంత వరకు మిక్సీకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకుంటాం. తిరగమాతకు కావాల్సినవన్నీ పోపు దినుసులన్నీ తీసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసి హీట్ చేసుకోవడమే. సో హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర. సో పోపు దినుసులన్నీ వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత ఆ పచ్చడి అంతా తీసి తీసి దీంట్లో వేసేస్తాం ఆయిల్లో. సో ఆయిల్ బాగా తేలిపోయే వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఆగిస్తూ ఉండండి. సో అలా అయిపోతుంది. సో ఆల్మోస్ట్ తయారైపోయింది పచ్చడి అయితే మనకి. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసి నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అంత టేస్టీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసే పని అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.